హలో అండి, welcome back to Jireh Vlogs.
ఈరోజు చికెన్ పులావ్ చేయాలనుకుంటున్నాను అండి. అయితే ఇది వన్ కిలో చికెన్ తీసుకున్నా, బాగా కడిగేసి ఒక వన్ అవర్ సాల్ట్లో పెట్టి నానబెట్టా. అలా చేస్తే మెత్తగా ఉంటుందన్నమాట. అప్పటికప్పుడు వండుకుంటే గట్టిగా అనిపిస్తుంది. అదే మీరు చికెన్ తెచ్చుకున్న తర్వాత ఒక వన్ అవర్ లేదా ఒక హాఫ్ అన్ అవర్ సాల్ట్లో ఇది పెట్టేస్తే చికెన్ అనేది మెత్తగా ఉంటుంది. మనం తీస్తే చాలా ఇలా పీస్ చాలా బాగా వస్తుంది అన్నమాట ఉడికిన తర్వాత కూడా. లేకుంటే సాగుతుంది, ఆ వెంటనే తెచ్చుకున్న వెంటనే వండి వండేస్తే సాగుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు నేను దీంట్లో ఏమేమి యాడ్ చేయాలో చూపిస్తాను. నేను టూ టీ స్పూన్స్ ఆఫ్ ఈ జింజర్ అండ్ గార్లిక్ పేస్ట్ వేస్తానండి, సరిపోతుంది. అండ్ ధనియా పౌడర్ వేస్తాను one and half teaspoon. Jeera powder వేస్తున్నాను ఒక టీ స్పూన్ అన్నమాట. అయితే చికెన్ పులావ్ అంటే ఇది ఎలా అంటే ఇది కొంచెం స్పైసీగా రావాలి, స్పైసీగా ఉంటేనే మజా వస్తుంది. మసాలా పొడి వేసుకోవాలి one and half spoon. Two teaspoons of కారం వేస్తున్నాను, కొంచెం కారం ఎక్కువనే వేస్తాను. ఇంకొక హాఫ్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వేస్తున్నా సరిపడినంత. అండ్ ఒక లెమన్ తీసుకొని కట్ చేసానండి, ఇది నేను ఇందులో పిండేస్తాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టేస్తాను. నేను ఇవన్నీ ఇప్పుడు మిక్స్ చేసేస్తున్నాను అండి. బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపి ఒక నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకు పెడతాను అండి. అంతలోపు నేను రైస్ రెడీ చేసుకుంటాను, పులావ్కి కావాల్సింది. నేను ఇప్పుడు రైస్ తాలింపు గురించి నేను చేస్తున్నాను. నేను రైస్ అనేది నేను రైస్ కుక్కర్లో వండుతున్నాను, అందుకని నేను ఈ పాన్లో ఫస్ట్ తాలింపు చేస్తున్నాను. మసాలా సామాన్ చూడండి, నెయ్యి వేస్తున్నాను నేను కొంచెం, మూడు స్పూన్లు వేస్తున్నాను. ఆయిల్ ఇంక వేయట్లేదు నేను, ఓన్లీ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కాగింది, కాగాలి, నెయ్యి కాగుతుంది. నెయ్యి కాగితే నేను జీడిపప్పు యాడ్ చేసుకుంటున్నాను.
రైస్లోకి ఇవి కొన్ని జీడిపప్పులు పలుకులు తగిలితే బాగుంటుందండి. పులావ్ కదా, బిర్యానీ అయితే అనుకోవచ్చు, పులావ్ కాబట్టి నేను ఇలా వేస్తున్నాను అన్నమాట. అండ్ నేను కొన్ని మసాలా సామాన్ కూడా నేను వేసేసుకుంటున్నాను, స్పైసెస్ యాడ్ చేస్తాను. అంటే ఇవి వేగకుండా వేసేసా అనుకుంటారు, మళ్ళీ మాడిపోతుంది కదా, అందుకని వేసేసాను. మీకు కావాల్సిన కొన్ని స్పైసెస్ యాడ్ చేస్తాను, ఎందుకంటే నేను చికెన్ బాగా కొంచెం స్పైసీగా చేయాలని అనుకుంటున్నాను, అందుకే ఇందులో కొన్ని యాడ్ చేసేవి రైస్లోకి మాత్రమే. ఇప్పుడు నేను ఆనియన్ ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, అది యాడ్ చేసేస్తాను. చూడండి, పచ్చిమిర్చి చూస్తున్నారు కదా, ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. బాగా వేగాక నేను ఆల్రెడీ రైస్ కడిగి పెట్టేశాను, ఆన్ చేసాను కూడా రైస్ కుక్కర్లో. ఇవి వేగిన తర్వాత నేను ఈ పోపు రైస్లో యాడ్ చేసేస్తాను. చూసారు కదండి, ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయాయి. నేను ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తాను. ఒక రెండు స్పూన్స్ వేసాను. కొంచెం పుదీనా కొత్తిమీర వేసేస్తాను. ఇవి ఓన్లీ రైస్లోకి, నేను ఇంకా చికెన్ ఫ్రై చేయలేదు, ఇందులోనే చేస్తాను. చికెన్ చూసారు కదా, అక్కడ నేను మ్యారినేట్ చేసి పెట్టింది. ఇది వేగిన తర్వాత ఇందులో వేసేస్తాను. చూసారు కదండి, నేను ఇది ఆపేస్తున్నాను, ఇది రైస్లో వేసేస్తాను. ఆల్రెడీ రైస్ పెట్టుకున్నాను నేను కడిగి, basmati rice one K G chicken, one K G rice. ఇప్పుడు నేను ఇందులో కొంచెం స్పైసెస్ యాడ్ చేస్తాను, అంటే మసాలా పొడి, సాల్ట్ అది వేస్తే తిప్పేసి పెట్టేస్తాను. యాడ్ చేస్తాను అండి ఒక tea spoon. And salt add చేస్తాను. సాల్ట్ సరిపడా రైస్కి టూ టీ స్పూన్స్ అయితే వేస్తున్నాను. సాల్ట్ చూసి అప్పుడు నేను వేస్తాను. రైస్ బాస్మతి రైస్ అయిపోయిందండి. నేను మూత పెట్టేస్తున్నాను. రైస్ కుక్కర్ ఆన్ అయింది, అవుతుంది. ఇప్పుడు నేను చికెన్ ఫ్రైకి రెడీ చేసుకుంటున్నాను అండి. పాన్ పెట్టా, ఒక రెండు స్పూన్స్ నెయ్యి వేస్తాను. నెయ్యి కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేస్తాను.
చూసారు కదా, అలా కొన్ని జీడిపప్పు యాడ్ చేస్తున్నాను నేను ఫ్రైకి, చికెన్లో బాగుంటాయి. చూసారు కదా, వీటితో పాటు నేను స్పైసెస్ యాడ్ చేసేస్తాను. ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక చూడండి నేను మిర్చి యాడ్ చేస్తున్నా. అండ్ ఇందులో కరివేపాకు బాగుంటుంది, బాగా ఫ్రై అయిపోతుంది, అందుకని నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు చికెన్ యాడ్ చేసేస్తున్నా. చూసారా, యాడ్ చేస్తాను నేను చికెన్ మొత్తం. స్లోగా కలుపుతున్నా. ఇది బాగా బ్రౌన్, గోల్డెన్ బ్రౌన్ వచ్చేయాలి, బాగా వేగిపోవాలి. వేగిన తర్వాత పులావ్ పైన రైస్ అయిపోతుంది, దానిపైన వేసేసి చికెన్ వేగడానికి అయితే టైం పడుతుంది కదండి. మధ్య మధ్యలో వచ్చి చూసుకుంటూ ఉండండి, చూడాలి, మళ్ళీ మారుతాయి. చూసారు కదా నేను ఎలా కలుపుతున్నాను అండి, చూసారు కదా. ఇందులో ఇప్పుడు మనకి తెలుస్తుంది చికెన్లో ఖచ్చితంగా వాటర్ వస్తుందని, అది బాయిల్ అయ్యే వరకు కూడా, అదంటే అది అయ్యే వరకు కూడా నేను ఇదిగో మూత పెట్టేస్తున్నాను. కొంచెం స్టవ్ తగ్గించుకుంటున్నాను, నేను తగ్గించాను. అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి వచ్చి మళ్ళీ నేను చూసి మిక్స్ చేస్తాను. చూసారు కదండి, నేను చెప్పా కదా వాటర్ వస్తుందని, వాటర్ వచ్చింది. ఇది కొంచెం కలుపుకోవాలి, మొత్తం వాటర్ అంతా ఇంకిపోవాలి, డ్రై ఫ్రై అయిపోవాలన్నమాట.
చూసారు కదండి, బాగా ఫ్రై అయిపోయింది మొత్తం. నేను కొరియాండర్తో గార్నిష్ చేసేస్తున్నా.
చూసారా, ఈ విధంగా రైస్ పైన ఇలా ఏదైతే ఫ్రై చేసుకున్నామో అది ఇలా పెట్టి దీన్ని మిక్స్ చేసుకుంటూ తినాలి. చికెన్ పులావ్ చాలా టేస్ట్ ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. Thank you.